మా ప్రధానమైన కారణం మూడు నెలల నుంచి జీతాలు చెల్లించట్లేదు, పనిభారం విపరీతంగా పెరుగుతోంది. అదే సమయంలో మాకు బోనస్గా ఇరవై రెండో వార్డు కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారు, జనసేన కార్పొరేటర్, ఆర్పీల మీద కక్ష కట్టారు. ఆ వార్డులో ఐదుగురు ఆర్పీలను తొలగించారు. అలాగే ఇప్పుడు అది తొలగించారు, ఇది తప్పు అని అడిగినందుకు యూనియన్ ప్రధాన కార్యదర్శి ఝాన్సీ, కోశాధికారి సత్యవరలక్ష్మి ఇద్దరిని డ్యూటీలోంచి తీస్తారా లేదా అని పీడీ గారి మీద, ఏపీడీ గారి మీద, మా ఎండీ గారి మీద విపరీతమైన రాజకీయ ఒత్తిడి చేస్తున్నారు. ఇది ఎందుకని అడుగుతున్నాం? ఎవరు మాట్లాడకూడదా? ప్రశ్నించకూడదా? ఆయన వార్డుకు వచ్చారట, వార్డుకు వస్తే ఉద్యోగాలు తీసేస్తారట. అంత చూస్తాను, వాళ్ళని మూలాల నుండి పెకిలించేస్తాను, ఎలా ఉద్యోగాలు చేస్తారో చూస్తాను. పీడీ గారు తీయకపోతే పీడీ గారిని ట్రాన్స్ఫర్ చేయించేస్తాను. పీడీ గారి మీద పది లక్షల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని పీడీ గారి మీద కేసులు పెడతాను. ఏపీడీ గారి మీద ఆయన పాత కేసులు ఏవో ఉన్నాయట, ఆ పాత కేసులు తిరగదోయిస్తారట. ఎండీ గారిని ట్రాన్స్ఫర్ చేయించేస్తారట. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం. ఇది ప్రజాస్వామ్యమేనా? ఆయన ప్రజలు ఎన్నుకున్న కార్పొరేటరేనా? కార్పొరేటరు ప్రజాప్రతినిధి అంటే ప్రజల్ని రక్షించాలి, ప్రజల్ని భక్షించకూడదు. మేము ఆడవాళ్ళం, మా వెనకాతల మేమేం చేస్తున్నామో, ఎస్ఎల్ఎఫ్ మీటింగుల్లో ఏం మాట్లాడుతున్నామో వీడియోలు తీయిస్తున్నారు. మాకొచ్చే నోటీసుల్ని సోషల్ మీడియాలో పెట్టిస్తున్నారు, వాట్సాప్ గ్రూపుల్లో పెట్టిస్తున్నారు. ఇంత హెరాస్మెంట్, ఈ హెరాస్మెంట్ తక్షణం ఆపాలి అని చెప్పి మేము పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, మీరు జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మీరు మీ కార్పొరేటరు ఇంతలాగా ఆడవాళ్ళని వేధిస్తున్నారు, రాజకీయంగా వేధిస్తున్నారు. అంత చూడటం ఏంటండి? చంపేస్తారా? ఉద్యోగాలను తీయించేస్తారా? మా బతుకులు రోడ్ల మీద తీసుకొచ్చి పెడతారా? ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాము. తక్షణం పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. ఇరవై రెండో వార్డులో తొలగించిన ఆర్పీలందరినీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలి. మా నాయకుల మీద ఏదైతే వేధింపులు గురి చేస్తున్నారో తక్షణం ఆపాలి. వీటి వీటన్నిటికీ మూల కారణమైన సర్క్యులర్ నెంబర్ పన్నెండు ముప్పై ఎనిమిదిని తక్షణం రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆయన ఏం చెప్తున్నా అంటే ప్రభుత్వ ఉద్యోగుల భార్యలు వాళ్ళు అందువల్ల అది చేసినా మీరు ఇస్తున్నారు.
ప్రభుత్వ ఉద్యోగుల భార్యలు తీయించేశారు అంటే మొదట మొదట అటువంటి నిబంధన ఏమీ లేదు.
ఆ పాయింట్.
మేము ఆర్పీలుగా జాయిన్ అయినప్పుడు రూపాయి జీతం లేనప్పుడు అటువంటి నిబంధన ఏమీ లేదు. ఈ మధ్య కాలంలో ఆగస్టు ఐదో తారీఖున కొత్త నిబంధనలు మెప్మా ఎండీ గారి నుంచి వచ్చాయి. మేము ఎండీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పాత వాళ్ళందరూ యథాతథంగా కొనసాగాలి. భవిష్యత్తులో మీరు ఏదైతే నియామకాలు చేపడతారో అప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ ఒక్క మాట బట్టి ఆయన ఇంత హెరాస్ చేస్తారా? మరి సత్య, ఝాన్సీ వీళ్ళిద్దరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు భార్యలు కారు.
వాళ్ళు కేవలం వచ్చి అక్కడ నిలబడినందుకు అంతు చూస్తాను, మూలాల నుండి పీకిస్తాను. నా వార్డులో అడుగు పెట్టడానికి ఎవరు? ఈయన వార్డు ఏమైనా పాకిస్తాన్లో ఉందా? పాకిస్తాన్లో ఉందా ఈయన వార్డు? ఇక్కడే కదా ఉంది. ఈయన కార్పొరేటరే కదా, ప్రజలు ఎన్నుకున్న కార్పొరేటరే కదా. ప్రజలను రక్షిస్తారా భక్షిస్తారా? తేల్చుకోండి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాం, మీరు వీర మహిళలు అని చెప్పి ఆడవాళ్ళకి అత్యంత ఉన్నత స్థానం ఇచ్చారు. ఆ వీర మహిళలుగా మేమును మేము ఆడవాళ్ళమే, మీ అక్క చెల్లెళ్ళమే కాబట్టి, మీ అమ్మలమే, మీ అక్క చెల్లెళ్ళమే కాబట్టి మమ్మల్ని కూడా రక్షించాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. ఈ ఈ జనసేన కార్పొరేటర్ యొక్క నియంతృత్వ పోకడలని తక్షణం ఆపి మాకు రక్షణ కల్పించాలి, మా ఉద్యోగాలు మమ్మల్ని చేసుకునేటట్టు చూడాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణం బకాయి జీతాలు చెల్లించాలి. అలాగే లాగిన్స్ ఆపారు చాలా మందికి, లాగిన్స్ వెంటనే ఇవ్వాలి అని చెప్పి కోరుతున్నాం.